హాయ్. ఇప్పుడు ప్రతి ఇంట్లో మీ భార్యల్ని మీరు సంతోషంగా ఉంచాలంటే ఏం చేయాలో ఒకసారి విందామండి. మనం మాట్లాడుతున్నాను, వినండి ఒకసారి. ఏంటంటే మీ భార్య సంతోషంగా ఉండాలంటే ఫస్ట్ మీ భార్యని ఒక ఫ్రెండ్లా ట్రీట్ చేయండి. ఎందుకంటే ఫ్రెండ్కి మనం ప్రతి విషయం చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. ఫ్రెండ్స్కి మీకు మధ్యలో ఎటువంటి అసలు సీక్రెట్స్ ఉండవు. సో అలా అదేవిధంగా మీ భార్యతో కూడా ఏ సీక్రెట్స్ లేకుండా ప్రతిదీ షేర్ చేసుకోండి ఆమెతోటి. ఆమె మీద మంచి నమ్మకంగా ఉండండి ఆమెతోటి. ఆమెతో మంచి ఏ విషయంలో కూడా అసలు దాపరికం కానీ దాగుడు మూతలు కానీ ఆడద్దు. ఆమె మీ మీద ఎంతో నమ్మకంతో ఆమె ఉన్నప్పుడు ఆమె మీద కూడా మీరు అంతే నమ్మకంతో నమ్మకాన్ని ఆవిడకి కలిగించండి. అంతేగాని ఆమె చేసే పనిని కూడా గుర్తించండి. ఏంటంటే ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఆమె మీ కంచంలో అన్నం పెడుతున్నారు, కూర వడ్డిస్తారు. అది ఏమాత్రం కొద్దిగా టేస్ట్ బాగోపోయినా కూడా ముందు వెంటనే బాగోలేదంటే వాళ్ళు బాధపడతారు. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా కష్టపడి పనిచేస్తారు కదా. కాకపోతే అందులో ఒక్కొక్కసారి ఉప్పు తక్కువ అవ్వచ్చు, లేకపోతే కారం ఎక్కువ అవ్వచ్చు, ఏదైనా ఒక్కోసారి బై మిస్టేక్ జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చెప్పాలి మీరు? సౌమ్యంగా చాలా బాగుంది, కానీ నెక్స్ట్ టైం ఉన్నప్పుడు కదా ఉప్పు తగ్గించు, లేకపోతే ఉప్పు కొద్దిగా వెయ్యి, లేకపోతే కారం కొద్దిగా ఎక్కువ వెయ్యి, లేకపోతే కారం తగ్గి, ఇలా చెప్పండి ఆమెతోటి. ఆమె మీద నిజంగా ప్రేమించండి ఆమెని. ఆమెని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏడుపు మొహం పెట్టుకునేలాగా మీరు చూడొద్దు. ఆమె ఎప్పుడు ఫేస్లో నవ్వుతూ ఉండేలాగా ఆమెను చూడండి. ఆమెని చాలా ప్రేమగా చూసుకున్నప్పుడు అంతకు మించి ఆమె ఏమీ కోరుకోదు మీ నుంచి. మీ నుంచి కావాల్సిన ప్రేమ. ప్రతి విషయంలో ఆమెకి స్థానం ఇవ్వాలి. నీకెందుకు, నీకు అవసరం లేదు, నేను చూసుకుంటాను, నేను చేసుకుంటాను అని అనొద్దు. ఏ విషయమైనా సరే ప్రతిదీ ఇలా చేద్దామా, అలా చేద్దామా, ఎలా చేస్తే బాగుంటుందని ఆమెతో కూడా చర్చించండి. మీరు ప్రతిదీ ఇండివిజువాలిటీగా వెళ్ళిపోతున్నారనుకో, ఆమె ఇంక నేను ఎందుకు ఇంట్లో వంట మనిషినా, నేను పని చేయడానికైనా ఉన్నానా అన్న ఫీలింగ్ వాళ్ళలో కలుగుద్ది. అలాంటి ఫీలింగ్ రాకుండా ఉండాలంటే ఆమెకి ప్రతి విషయం కూడా చెప్పండి, ఏ విషయమైనా చెప్పండి. ఆమెతో ఎటువంటి కష్టము రాకుండా ఆమెను మీరు చూసుకున్నారనుకో, ఆమెను మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటారండి. సో మీ భార్యల్ని మీరు ప్రేమగా చూసుకోండి, మీరు ఇంట్లో హ్యాపీగా ఉండగలుగుతారు. అప్పుడు ఇద్దరి మధ్య ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అంతే కదండి, నేను చెప్పింది కరెక్టే కదా, అవునా కదా చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.